యొక్కయు పరిశుద్ధ నామములో ఈ రిబ్బన్ కట్ చేస్తూ ఉన్నాం. దేవునికి.
మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. హల్లెలూయా. గారు ఉన్నారు, ముందుకు వస్తారు. ఆ ప్లేట్ దగ్గరికి రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. ఆ వీడియోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ ఒకసారి ఇటు రావాలమ్మా. ప్రార్థన చేసిన తర్వాత ఈ యొక్క శిలా శిలాఫలకాన్ని ఆవిష్కరించి మెయిన్ ఎంట్రన్స్ని మరి రిబ్బన్తో కత్తిరించి ముందుకెళ్దాం. మరి దైవ సేవకులు బూరుగుపల్లి స్థానిక దైవ సేవకులు మోహన్ గారు ప్రార్థన చేస్తారు.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ మహా ఉన్నతమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడవు, జీవం కలిగిన దేవుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ ప్రపంచంలో నీవు మాకు దేవుడవుగా ఉండి నీ బిడ్డలుగా మమ్మల్ని పిలిచి, పేరు పెట్టి పిలిచి, ప్రతిష్ఠించి యాజక సమూహంగా నీ ఘనత కొరకు అనేక మంది ప్రజలను చీకట్లో నుంచి వెలుగులోనికి నాయన అనేక సంఘాలను, అనేక ఆత్మలను నీ తట్టు త్రిప్పినటువంటి దైవ సేవకులు నాయన రెవరెండ్ ఎం సామ్యుల్ అయ్యగారిని బట్టి ప్రత్యేకంగా నీకు వందనాలు. వారికి ఇచ్చిన పిలుపును బట్టి నీకు వందనాలు. వారికి ఇచ్చిన పరిచర్య బాధ్యత భారాన్ని బట్టి నీకు వందనాలు. ప్రాముఖ్యంగా నాయన ఎక్కపల్లి గ్రామంలో నువ్వు జ్ఞాపకం చేసుకొని నా ప్రభువ అన్యులను, నా ప్రభువ నీ శిలువ రక్షణలో, నీ రక్త ప్రోక్షణలో వారిని నీ బిడ్డలుగా ఎన్నిక చేసుకొని ఈ గ్రామంలో నాయన నీ సువార్త ప్రకటించడానికి, నీ వెలుగును విరజిమ్మడానికి, మంచి మందిరాన్ని నిర్మించుకోవడానికి సహాయం చేసిన తండ్రి నీ పాదములకు వందనాలు. దేవా, చిన్న సంఘమైన రీతిగా నాయన పకడ్బందీగా మంచి దేవాలయం నిర్మించుకోవడానికి సహాయం చేసినావు, నీ పాదములకు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రారంభం పునాదుల నుంచి ఇప్పటి వరకు ఆశ్చర్యమైన కార్యాలు చేసిన గొప్ప ప్రతిష్ట ఆ యొక్క శిలాఫలకము ప్రతిష్ఠిస్తుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ పేరిట నీ రక్త ప్రోక్షణ నీ దాసుని బలని నాయన దీన్ని ప్రతిష్ఠ చేసుకుని మహిమ పొందుమని మా ప్రభు అయిన యేసు నామమున ప్రార్థిస్తుంటున్నాను తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ శుభ విశ్వాసం చేద్దాం.
చప్పట్లు కూడా చప్పట్లు కూడా.
Thank you.
గ్రామం ఎక్కపల్లి నూతన మందిరం తేదీ ఇరవై ఆరు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సోమవారం నాడు రెవరెండ్ ఎం సామ్యల్ సంఘ వ్యవస్థాపకులు గారిచే దేవుని మహిమార్థమై ప్రతిష్ఠ చేయబడింది. సంఘ కాపరి మరియు సంఘ సభ్యులు దేవుని నామానికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొడతారు. ఆ రీతిగానే మెయిన్ ఎంట్రన్స్ ని కూడా వారే ముందుకు నడిపిస్తారు.
పరిశుద్ధాత్మదేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు నాయన. ప్రభా, నీ పాదాల దగ్గర ఉన్నాను నాయన. నీ మందిరము తండ్రి, ఇదిగో ప్రభా, నీ సేవకుడు ఇదిగో ప్రార్థించిన విధము బట్టి నీకు వందనాలు. గుర్తు చేశాడు తండ్రి, నీకు వందనాలు తండ్రి. ప్రభా, పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాలు
ఇది నీ వల్లనే ఈ రోజున సేవకులు, విశ్వాసులు అనేక మంది యొక్క గుమ్మములో తండ్రి అడుగు పెడుతుండగా, నీ దగ్గరకు వస్తుండగా నీ పరిశుద్ధాత్మతో అడుగుండి ఈ యొక్క ప్రభ ఈ ప్రతిష్ఠ యొక్క రిబ్బన్ కట్ చేస్తుండగా నీ పరిశుద్ధాత్మతో నింపమని యేసు అడుగుతున్నాం తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు.
తండ్రి. పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. సో దైవ సేవకులు ముందుకు రావాలి, దైవ సేవకులు ముందుకు రావాలి. దైవ సేవకులు మేఘము దిగి రాగానే సొలొమోను దేవాలయములో మేఘము దిగి రాగానే యాజకులు నీ తేజో మహిమను నిలువలేకపోయిరి. యాజకులు మీ తేజో మహిమను నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము. హల్లెలూయా. సమయంలో దైవ సేవకులు దేవదాస్ గారు ముత్తైపల్లి మేనమామ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థించిన తర్వాత ఆ యొక్క దైవ సేవకులు నివాసముంటకు ఏర్పాటు చేయబడినటువంటి రూమును కూడా ప్రతిష్ఠిస్తారు.
పరిశుద్ధుడవైన మా పరలోకపు తండ్రి, నిత్యము స్తుతించబడుతున్న దేవాతి దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. నిజమే తండ్రి, ఇచ్చి పరమ తండ్రి నీకు స్తోత్రాలు. ఈ మందిరాన్ని నిర్మాణము కొరకు ప్రభువా, ఈ దినము నిజమే ఇరవై ఆరో తారీఖులో రెండో నెలలో తండ్రి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరు పూర్తి చేసి అయ్యా నీకు వందనాలు. నీ అభిష్టమైనటువంటి రెక్కల నీడలో కాపాడడానికి, అనేకులను ఇక్కడ తీసుకొచ్చడానికి మీరు ఏర్పరచుకున్నటువంటి మందిరాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇక ముందున్నటువంటి కార్యక్రమంలో మీరు తోడుగుండి సహాయం చేసి నడిపించి మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
తో నరుల రక్షణ ప్రకటించి, ప్రవర్తనలతో నరుల రక్షణ ప్రకటించి, నిన్ను వెదకని వారికి ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుము.
నాయన దినాన్ని బట్టి తండ్రి నీకు వందనాలు స్తోత్రములు దేవా. నాయనా బిడ్డలైతే ప్రభా నాయన ఎక్కడెక్కడ ప్రభా నీ బిడ్డలైతే ప్రభా ప్రయాణంలో ఉంటుర్రో తండ్రి నాయన బిడ్డలనైతే ప్రభా ప్రయాణం అంతట్లో నువ్వు తోడు నీడ ఉండి నడిపించండి తండ్రి, నీకు వందనాలు స్తోత్రం.
చూడక తండ్రి బిడ్డను ముట్టి స్వస్థపరచండి. నీ బలము నీ శక్తి దయచేసి ప్రభా ఇంకా నాయన ఎంతో మంది బట్టి ప్రభా వ్యర్థం కాకుండా నీ పరలోక రాజ్యం చేర్చుకోనే ప్రార్థనకంత ప్రతిఫలం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి బతిమలాడుచున్నా తండ్రి.
Thank you brother Pochaiah గారు. మరి సహోదరు సురేష్ సంతోష, మరి రాజు స్రవంతి ముందుకు రావాలి, ముందుకు రండి. చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడదాం.